నమస్కారం, సి న్యూస్ వార్తలకు స్వాగతం. నేను తేజస్వి. ముందుగా ముఖ్యాంశాలు. ఖమ్మం మిర్చి మార్కెట్లో రైతుల ఆందోళన. గిట్టుబాటు ధర కల్పించాలని, లేదంటే ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరిక. జాన్సన్ కిడ్స్ పాఠశాలలో సైన్స్ ఎగ్జిబిషన్. పలు ప్రాజెక్టులు తయారు చేసిన ఆకట్టుకున్న విద్యార్థులు. వార్తలను వివరాలు. మిర్చి రైతులు కన్నీరు చేశారు. మద్దతు ధర లభించకపోవడంతో మిర్చి రైతులు ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఆందోళనకు దిగారు. మార్కెట్కు మిర్చి భారీగా రావడంతో వ్యాపారులు ధరను అమాంతం తగ్గించారు. దీంతో కనీస మద్దతు ధర కోరుతూ రైతులు మార్కెట్ ఎదుట ధర్నా చేశారు. గత సంవత్సరం మిర్చి పంటకు ఆశించిన దానికంటే ఎక్కువ ధర పలికింది. దీంతో ఈసారి రైతులు మిర్చి పంటను ఎక్కువగా సాగు చేశారు. దిగుబడి కూడా బాగానే వచ్చింది. అంత బాగుందనుకున్న రైతులకు వ్యాపారులు టోపీ పెట్టారు. గతంలో క్వింటా మిర్చి పన్నెండు వేల రూపాయలకు పలకగా ఇప్పుడు ఆరు వేలకు కూడా కొనుగోలు చేయడం లేదు. జెండా పాట తొమ్మిది వేలు ఉండగా వ్యాపారులు ఆరు వేలకు కొనుగోలు చేస్తుండటంతో రైతులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మద్దతు ధర కల్పించాలని వ్యవసాయ మార్కెట్ గేటు ఎదుట రైతులు ధర్నా చేశారు. దీంతో అక్కడ ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది.
చిమన్పాడు తొమ్మిది వేలు కానీ జెండా పాట పాడి ఆరు ఏడు వేలకి కొనుక్కుంటున్నారండి. మాకైతే మద్దతు ధర పదివేలు కంటే పైనే కావాలి. పదివేలు కన్నా తగ్గితే మాత్రం మేమైతే ఆత్మహత్యలు చేసుకుంటామండి.
మిర్చి మందులు
కూలోళ్ళకు వచ్చేసరికి కింటకు మూడు వేల రూపాయలు చొప్పున వెళ్తుంది. మాకైతే ఏమీ గిట్టు గిట్టుబాటు ధర రావట్లేదండి. మా మినిమం అయితే పదివేల కంటే పైన ఉంటేనే రైతులకు గిట్టుబాటు, లేకుంటే ఆత్మహత్యలు మాత్రం జరగడం అయితే ఖాయమవుతుందండి.
మినిమం పదివేలు ఉండాలి. మందు మందులకే డెబ్బై ఎనభై వేలు ఖర్చు అవుతున్నాయి.
ఒక ఎకరానికి మందులు మందులకే డెబ్బై వేలు అవుతుందండి, పై మందులకే.
రైతు చావమంటారండి.
ప్రభుత్వం దిగొస్తుంది.
రైతులైతే రైతులకైతే ప్రభుత్వం ఆదుకోవాలని మేము కోరుకుంటున్నామండి.
రూపాయి ఇవ్వట్లే. ఆడికి పోయి అప్పులు గుంజుకుంటున్నాం. ఈ అప్పులు మనం మన వల్ల కాదు సారు, ఇవన్నీ మనం మన వల్ల కాదు సారు. ఒక సైడ్ అడిగితే ఒక సైడ్ అంటాడు పదివేలు ఇస్తాను అంటాడు, ఒక సైడ్ ఇరవై వేలు ఇస్తా అంటాడు. లాస్ట్ వచ్చేసరికి పదివేలు కూడా రావట్లే. కాబట్టి మనం అదే మాట్లాడుతున్నాం.
విషయం తెలుసుకున్న market committee chairman R J C Krishna పోలీసులతో అక్కడికి చేరుకుని రైతులతో మాట్లాడే ప్రయత్నం చేశారు. వ్యాపారులు తమను నిండా ముంచుతున్నారని, తమకు కనీసం గిట్టుబాటు ధర రాకపోతే కూలీ ఖర్చులు కూడా వెళ్లవని రైతులు ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ ఎదుట రైతులు తమ గోడును వెళ్లబోసుకున్నారు. కనీస ధర పదివేలు ఇవ్వాలని, లేదంటే ఆత్మహత్యలు చేసుకుంటామని రైతులు హెచ్చరించారు. దీంతో మార్కెట్ చైర్మన్ వ్యాపారులతో చర్చించి తాత్కాలికంగా సమస్యను పరిష్కరించారు.
మాది రెండు ఎకరాల మిర్చి తోట ఉంది. దానికి కూలీ చేస్తే యాభై వేలు అక్షరాల యాభై వేల రూపాయలు అయినాయి. ఇవాళ మిర్చి ఇక్కడ తెస్తే యాభై బస్తాలు మిర్చి తెస్తే ఇవి ఏడు వేలు ఎనిమిది వేలు అంటున్నారు. ఈ దళారీ వ్యాపారం ఖమ్మంలో బాగా నడుస్తుంది, ఇది పోవాలి. ప్లస్ మార్కెట్ మన కమిషన్ దారులు నూటికి వాస్తవమే కాదా? అందరూ తెలియకుండా నూటికి ఆరు రూపాయలు, వందలో ఆరు రూపాయలు వాళ్ళకి పోతున్నాయి, హమాలి పద్ పద్దెనిమిది రూపాయలు. వాస్తవమే కాదా అందరికీ?
విపరీతంగా పెరిగినాయి. ఒక్క మనిషికి రెండు వందల యాభై రూపాయలు కూలీ ఇస్తున్నాను కాబట్టి రావట్లేదు ఈ ఈ రోజులో. అయితే ఆటో కిరాయి వాళ్ళు పదిహేను వందలు అడుగుతారు. ఏది ఊళ్ళ నుంచి వాళ్ళ కూలోళ్ళని తీసుకురావడానికి మహారాష్ట్ర పోతారు, మహారాష్ట్ర పోయి కూలోళ్ళని తీసుకొస్తారు. కూలోళ్ళని తీసుకొస్తే వాళ్ళు ఇల్లు ఇల్లు మొత్తం ఇల్లు మొత్తం ఇల్లు పెట్టి ఫ్యాన్లు పెట్టి వాళ్ళకి ఫ్యాన్లు పెట్టి మంచిగా తినిపించి తినిపించి మంచిగా చేస్తున్నాం. అయితే ఈ ఈడికి వచ్చేసరికి ఎనిమిది వేలు, ఏడు వందలు, ఏడు వేలు అట్లా అడిగితే రైతులు ఏం తింటారండి? అది ఏమైనా పజితా? ఇది రెండు వందల యాభై రూపాయలు కూలీ విన్నరా? అందుకనే ఈ రైతులు ఇట్లా పాడైతున్నారు, ఇంకో ఆత్మహత్యలు చేసుకుంటారు, మందు తాగి సత్తారు.
శుక్రవారం రోజు తొమ్మిది వేల రూపాయలు మద్దతు ధర ఉంటే ఈ రోజు మాత్రం ఎనిమిది వేలు మాత్రం వచ్చింది.
ఎకరానికి
మరి ఒక రెండు రోజులకి ఇంత రేటు తేడా అంటే రైతులు ఎలా చెప్పండి?
ఎకరానికి యాభై వేలు లక్ష రూపాయలు ఖర్చు అవుతున్నాయి, ఖర్చు వస్తుంది ఎకరానికి. ఒక ఒక్క ఎకరానికి లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది. అయితే దాని మీద ఒక లక్షకి వీళ్ళు డబల్ డబల్ సావుకారు, డబల్ డబల్ సావుకారు మాకు తెలియకుంటే కటింగ్ చేస్తారు. ఆడ మీ ఇంటికి పోయేసరికి ఏమీ లేదు, ఉత్తదే.
అవును,
అవును, యాభై వేలు ఉందండి.
నాకు పదివేలు అయితే గిట్టుబాటు అవుతుందండి.
మాకు పన్నెండు వేలు అవుతుంది, రైతులకు పన్నెండు వేలు అవుతుంది, మిర్చి గిట్టుబాటు అవుతుంది.
పదివేలు పన్నెండు వేలు అయితే గిట్టుబాటు అవుతుందండి.
లేకపోతే.
విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు సైన్స్ ఎగ్జిబిషన్స్ నిర్వహించినట్లు ఖమ్మం నగరంలోని జాన్సన్ కిడ్స్ స్కూల్ నిర్వాహకులు తెలిపారు. ఈ ఎగ్జిబిషన్ లో విద్యార్థులు తయారు చేసిన పలు ప్రాజెక్టులు ఆలోచింపజేశాయి. విద్యార్థులకు చదువుతో పాటు టెక్నికల్ విజ్ఞానం ఎంతో అవసరమని పలువురు వక్తలు అన్నారు.
సంకల్పం నీకుంటే ఓటమికైనా ఉణుకేరా. బుడి బుడి అడుగులు తడబడి అడుగడుగున నీవే నిలబడి ఎదురీదాలి లక్ష్యం వైపు ఎంతో పాటుపడి. వెలుగంటూ రాదు అంటే సూర్యుడైనా లోకువరా, నిసిరాత్రి కమ్ముకుంటే వెన్నెల చిన్న బోయనురా. నీ శక్తేదో తెలిసిందంటే నీకింక తిరుగేది. ప్రకాశంలో సూర్యుడల్లే ప్రశాంతంగా చంద్రుడి మల్లె, వికాసంలో విద్యార్థుల్లే అలా అలా ఎదగాలి. ప్రకాశంలో సూర్యుడల్లే ప్రశాంతంగా చంద్రుడి మల్లె, వికాసంలో విద్యార్థుల్లే అలా అలా ఎదగాలి. పిడికిలినే బిగించి చూడు, అవకాశం నీకున్న తోడు, అసాధ్యమే తలుంచుకుంటూ క్షమించు అనేదా రేపుందని లోకాన్ని నమ్మి.
ఈ సందర్భంగా నగరంలోని జాన్సన్ కిడ్స్ పాఠశాలలో రెండు రోజుల పాటు సాగే సైన్స్ ఎగ్జిబిషన్ ప్రారంభమైంది. మొదటి రోజు ఎల్కేజీ, యూకేజీ విద్యార్థులకు సైన్స్ ఎగ్జిబిషన్ కొనసాగింది. రెండో రోజు ఒకటో తరగతి నుండి ఐదో తరగతి విద్యార్థులు ఎగ్జిబిషన్ లో పాల్గొంటారని పాఠశాల నిర్వాహకులు తెలిపారు. సైన్స్ ఎక్స్పోను market committee chairman R J C Krishna, private పాఠశాలల ప్రెసిడెంట్ శేషగిరిరావు సందర్శించిన విద్యార్థులను అభినందించారు.
విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. తమ పాఠశాలలో విద్యార్థులకు చదువుతో పాటు వారి భవిష్యత్తుకు తోడ్పాటు అందిస్తామని పాఠశాల కరస్పాండెంట్ మమత అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ప్రాజెక్ట్స్ ఏంటంటే రోజు వాళ్ళు చూసేది, నిజ జీవితంలో చూసేదే వాళ్ళు క్లాసెస్లో ఈరోజు లైవ్గా చూస్తున్నారు. రోజు ఏంటంటే వాళ్ళు బుక్స్లో చూస్తూ ఉంటారు కానీ వాళ్ళకి దాని మీద ఏ అవగాహన ఉండదు. కానీ ఈరోజు వాళ్ళు ఏం చేశారంటే మొత్తం ఎర్లీ మ్యాన్ అంటే మనము భూమి పుట్టిన దగ్గర నుంచి మన ఎర్త్ క్రస్ట్ ఎలా వచ్చింది, న్యాచురల్ డిజాస్టర్స్ అంటే ఏమిటి, అండ్ హ్యూమన్స్ ఎలా వచ్చారు, అండ్ హ్యూమన్ కల్చర్ నెక్స్ట్ ఎలా డెవలప్ అయింది, ఇలా రకరకాలవి ఈ లేటెస్ట్ కమ్యూనికేషన్ వరకు ఎర్లీ హ్యూమన్ నుంచి స్టార్ట్ చేస్తే అక్కడ అతను వీళ్ళు ఫైర్ ఎలా కనుక్కున్నాడో అక్కడి నుంచి మొదలు పెడితే ఇప్పుడు వరకు లేటెస్ట్ జనరేషన్, కరెంట్ జనరేషన్ ఏమి యూజ్ చేస్తున్నారు, లేటెస్ట్ టెక్నాలజీ వరకు ఎవ్రీథింగ్ దీంట్లో డిస్ప్లే చేయడం జరిగింది. అండ్ ప్రతి ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ ప్రతిదీ ఏది చేసినా కానీ వాళ్ళు లైవ్లో బయట చూడలేనివి అన్నీ కూడా తీసుకొచ్చి రెండు వందల రకాల ప్రాజెక్ట్స్ వాళ్ళతో చేపించి టీమ్స్ లాగా డివైడ్ చేసి పిల్లలు చాలా ఆనందంగా ఉన్నారు. అది ఎప్పుడైనా పిల్లలు ప్రాక్టికల్గా చూస్తేనే వాళ్ళకి దాని మీద అవగాహన ఉంటుంది, వాళ్ళు లైఫ్లో జీవితంలో ఎప్పుడు మర్చిపోకుండా ఉంటారు. కాబట్టి ఇట్లాంటి ప్రాజెక్ట్స్ చేపిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈరోజు ఈ సైన్స్ ఫెస్ట్ చేయడం జరిగిందండి. అలాగే దీనికి విచ్చేసిన ఆర్జేసీ కృష్ణ గారికి అండ్ ఖమ్మం స్కూల్స్ ప్రెసిడెంట్ శేష్ కుమార్ గారికి ధన్యవాదాలు. అండ్ విచ్చేసిన తన్ పేరెంట్స్ అందరికీ కూడా, పేరెంట్స్ అందరికీ, తల్లిదండ్రులందరికీ మా ధన్యవాదాలు. ఎందుకంటే మీరందరూ మీ పిల్లల్ని ఇలా చూసుకోవాలి అని అనుకుంటారు, అలా మీ పిల్లల్ని చేసే అవకాశం మా కలిగించినందుకు. అలాగే అన్ని స్టేట్స్ రకరకాల ఏ స్టేట్లో ఏ డ్రెస్ ఉంటుంది, ఏ కల్చర్ ఉంటుంది, వీటిని కూడా మేము ఇందులో ప్రదర్శించడం జరిగింది.
బులెటిన్లో చిన్న విరామం.
మీ పేరులో ఒక్క అక్షరం మార్పుతోనే మీరు గొప్ప అదృష్టవంతులు కావచ్చు. జ్యోతిష్య సంఖ్యా వాస్తు శాస్త్రాలలో ముప్పై తొమ్మిది సంవత్సరాల సుదీర్ఘ అనుభవం గల సంఖ్యా సాగరుడు, రాజర్షి, బ్రహ్మర్షి, దైవజ్ఞ డాక్టర్ శ్రీ కె అచ్చిరెడ్డి గారు మరియు భారతదేశపు మొట్టమొదటి సంఖ్యాశాస్త్ర గ్రంథ రచయిత్రి సంఖ్యా శిరోమణి డాక్టర్ లక్ష్మీ సాయి ప్రియ గారి ఆధ్వర్యంలో నడపబడుతున్న Vibration Astro Numerology and Research and Development Centre, Bhavanipuram, Vijayawada. పేరులో ఒక్క అక్షరం మార్పుతోనే విద్యలో విజయాలు, ఉద్యోగంలో ఉన్నత స్థితి, వ్యాపారంలో లాభాలు, భూ గృహ వాహన యోగాలు, చిన్న ప్రయత్నంలోనే విదేశీ ప్రయాణాలు, క్రీడారంగంలో విజయాలు, సినీ రంగంలో గుర్తింపు, షేర్ మార్కెట్లో ఊహించని లాభాలు, వ్యవసాయంలో లాభం, వివాహ ప్రయత్నాలు ఫలించుట, అన్యోన్య దాంపత్య జీవితం, శీఘ్ర సంతానం, రుణ రోగ శత్రుబాధలు దూరమవ్వటం, కోరికలు నెరవేరటం వంటి అద్భుత సంఘటనలన్నీ పొందవచ్చు. సంప్రదించండి Vibration Astro Numerology Research and Development Centre, Bhavanipuram, Vijayawada.
తిరిగి బ్రిటన్లోకి స్వాగతం. సురక్షితమైన డ్రైవింగ్ ను అందించేందుకు ఖమ్మం కార్ డ్రైవింగ్ అసోసియేషన్ కృషి చేస్తుందని తెలిపారు. నూతనంగా ఎన్నికైన కార్ డ్రైవింగ్ అసోసియేషన్ ప్రతినిధులు మీడియాతో మాట్లాడారు. డ్రైవింగ్ మెలకువలు తెలియకుండా ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతున్నాయని నాణ్యమైన డ్రైవింగ్ స్కూల్స్ ను ఆశ్రయించాలన్నారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ లో వారు మీడియా సమావేశం నిర్వహించారు. నగరంలో కొంతకాలంగా వాహనదారులకు డ్రైవింగ్ లో శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. డ్రైవింగ్ స్కూల్స్ నిర్వాహకుల అసోసియేషన్ ఏర్పాటు చేసుకుని వాహనదారులకు మంచి డ్రైవింగ్ శిక్షణ ఇచ్చి యాక్సిడెంట్స్ కాకుండా కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా శిక్షణ డ్రైవింగ్ కు ధరలను పెంచినట్లు తెలిపారు. అసోసియేషన్ అధ్యక్షుడిగా పాలకుర్తి కృష్ణ, ప్రధాన కార్యదర్శిగా పిండిప్రోలు రాంబాబు తదితరులను ఎన్నుకున్నట్లు తెలిపారు.
కొత్త కార్లు కొనడానికి డబ్బులు ఉన్నాయి కానీ శిక్షణ ఇచ్చోళ్ళు లేక చాలా కొంతమంది మిస్గైడ్ చేసి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళకి రాంగ్ డ్రైవింగ్ నేర్పిస్తారు. కాబట్టి ఇప్పుడు మరి యూనియన్ ఒక నిర్ణయం తీసుకొని ఒక రేటు ఫిక్స్ చేసి ఖచ్చితమైన శిక్షణ ఇవ్వాలి. ముప్పై రోజులు నలభై రోజులు శిక్షణ ఇచ్చి వారి యొక్క శిక్షణని ఆర్టీఓ ఆఫీసులో ప్రదర్శించిన తర్వాత లైసెన్స్ ఇవ్వాలనే ఒక నినాదంతో మేము మరి ఈరోజు డ్రైవింగ్ స్కూల్ ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఈ డ్రైవింగ్ స్కూల్ యజమానులందరికీ కూడా ధన్యవాదాలు. ఖమ్మం పట్టణ ప్రజలు, జిల్లా ప్రజలందరికీ కూడా సువర్ణ అవకాశం. చక్కగా మీరు డ్రైవింగ్ నేర్చుకొని మీ భార్య పిల్లలు మీ కుటుంబ సుఖ సంతోషాలు ఉండాలని కోరుకోవడం కోసమే ఇదొక స్వచ్ఛంద సేవలో ఇదొక సేవ అనుకోని మేమందరం ముందుకొచ్చి ఈ కార్యక్రమం మాకు ప్రోత్సాహం, మీ అందరి ప్రోత్సాహం ఉంది. ఇంకా మీ ప్రోత్సాహం కావాలి, ఇంకా మీ అందరికీ మేము సేవలు అందించాలని కోరుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. Khammam car driving school association ఒక రేట్లు నిర్ణయించింది. ఆ రేట్ల ప్రకారమే మరి యజమానులందరూ కూడా కట్టుబడి ఉన్నారు. మీరు ఆ రేట్లు ఇచ్చినట్టయితే మీకు మంచి ఫలితాలు ఇస్తారు. కాబట్టి మీరు అన్ని మీరు అనుకున్న రేట్ల ప్రకారంగా మీకు అన్యాయం జరిగితే మళ్ళీ మమ్మల్ని నిలదీసి అడగండి, ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాలలు ఖమ్మం నగరంలో నిరసనకు దిగారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఈ నిరసన ర్యాలీ కొనసాగింది. దిష్టి బొమ్మలను దహనం చేసి నిరసనను వ్యక్తం చేశారు. అంబేద్కర్ భవనం నుండి జెడ్పీ సెంటర్ వరకు ఈ ప్రదర్శన జరిగింది. ఎస్సీ వర్గీకరణ చెల్లదని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా వర్గీకరణ బిల్లు పెట్టాలని సీఎం కేసీఆర్, కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రయత్నించారు. రాజ్యాంగ విరుద్ధమని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణతో తమకు అన్యాయం చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. ఇప్పటికే మాలలకు తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు లింగాల రవికుమార్, వీరభద్రం తదితరులు పాల్గొన్నారు.
జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్.
మా బల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. మా బల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్.
జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్.
జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్.
కులానికి శూలం అంబేద్కర్, మతానికి మందుర అంబేద్కర్.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఖమ్మం మిర్చి మార్కెట్లో రైతుల ఆందోళన, గిట్టుబాటు ధర కల్పించాలని, లేదంటే ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరిక. జాన్సన్ కిడ్స్ పాఠశాలలో సైన్స్ ఎగ్జిబిషన్, పలు ప్రాజెక్టులు తయారు చేసిన ఆకట్టుకున్న విద్యార్థులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే సి న్యూస్ వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.